Hi guys, welcome to our channel. ఈరోజు డెమాన్స్ట్రేషన్ వచ్చి రన్ బాజీ ఫెస్టివల్ అనేది రేపు కండక్ట్ చేస్తున్నాను అనమాట. రన్ బాజీ అంటే ఏం లే, కలుపు మొక్కలు ఉంటాయి కదా, వేస్టేజ్ మొక్కలు అని మనం అనుకుంటాం.
गरम पाणी, गरम पाणी.
ఆ మొక్కల వల్ల మెడిసినల్ యూజ్ ఉండొచ్చు, లేదా ఆరోగ్యకరమైన యూజ్ కూడా ఉండొచ్చు. అందువల్ల మేము ఈరోజు మొత్తం ఫారెస్ట్లో తిరిగి ఆ వైల్డ్ వెరైటీస్ని, వైల్డ్ రిలేటివ్స్ని అనేది వెతికి మొత్తం రేపు బాజీ చేస్తాం. అంటే వంట చేసి ఎగ్జిబిషన్ లాంటిది అనేది పెట్టేస్తాం అనమాట. చూడండి,
माझा इंट्रो करून दे, माझा इंट्रो.
వీళ్ళే మనకి సహాయపడడానికి వచ్చిన తాత అక్కడ ఉన్నాడు, మా దోస్తుగాళ్ళు మొత్తం. అలివేలు ఇక్కడ చూడండి, వాటర్ ఉన్నాయి ఇక్కడ, పానీ.
बात करा पण मज्जा पण लागली.
మన దాహం తీర్చుకోవడానికి ఈ మాత్రం పానీ ఉంటే చాలు.
गरम म्हणजे ना म्हणजे
వావ్, మోకాళ్ళతో నీళ్ళు ఉన్నాయి. మొత్తం western ghats అండి. western ghats అంటే మన పెద్ద కొండ అనుకునేరు, కాదు కాదు. ఈ western ghats మన నల్లమల్ల ఫారెస్ట్ ఎలాగో ఈ western ghats కూడా అలాగే. అంటే ఇది మొత్తం కేరళలో స్టార్ట్ అయ్యి ముంబైలో ఎండ్ అవుతుందన్నమాట. మొత్తం ఈ ఘాట్స్ చూడండి, పూర్తిగా గ్రీన్గా ఉంటుంది మొత్తం. మాన్సూన్ సీజన్ కాబట్టి మొత్తం వర్షాలు ఎక్కువ పడుతూనే ఉంటాయి ఇక్కడ. మొత్తం ఇక్కడ వరి పొలాలు చూడండి.
You know Pandavas?
దీన్ని చూసి ఏదో చిన్న కోనేరు అనుకున్నారు, కాదు, ఇదో పెద్ద బావి. ఇదో పెద్ద బావి. దీని లోతు మనం అంచనా వేయలేం.
ते पांडवात.
ఏ కిత్ ఏ కిత్నా deep?
Very very deep.
Very very deep. వంద అడుగులు ఉంటుందంటే
उसका पानी कभी जाता नहीं है. Twenty four months, बारह मंथ्स.
ఇరవై నాలుగు గంటలు ఇక్కడ నీళ్ళు అనేది సదుపాయం కలవు అని చెప్తున్నారు వీళ్ళైతే.
Twenty four by seven by thirty three three sixty five मधला
చూడండి, డీప్ ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు.
लय का नाही घरी का रे? रोजच लावायचं सात सात आठ वेळा. एक फार
చాలా భయంకరంగా ఉంటుంది ఇక్కడ. రాత్రి అయితే చిరుత పులులు కూడా తిరుగుతాయని తాత చెప్తున్నాడు. అందుకే చాలా సేఫ్గా జాగ్రత్తగా వెళ్ళడం జరుగుతుంది.
लाडू घ्यावा या इथनं.
చూడ్డానికి మన నల్లమల్ల ఫారెస్ట్ శ్రీశైలం వెళ్తున్నప్పుడు కాలినడకతో ఎలా వెళ్తున్నాం అలాగుంది.
काय रे?
తాత ఇంకెంతసేపు తాత తిప్పుతానే ఉన్నావు మొత్తం.
मागणार कर मग. माझ्याकडे हाय घरी.
వా బియర్ గ్రావెల్స్,
ग्रॅव्हल्स नाही रे, ग्रिल्स.
బియర్ గ్రిల్స్, నువ్వెలా బతికావురా అడవిలో ఇన్ని రోజులు?
बियर ग्रॅव्हल्स कुठून आला?
<laughs> వావ్, అడవిలో ఆరాటం అంటే ఇదేనేమో చూడండి. మా కష్టాలు వెస్టర్న్ ఘాట్స్లో మొత్తం ఇక్కడే ఉన్నాయి.
म्हाका सोनार भेटत नाही रे, असं विषय आला. तुमच्याकडे घालत काय नाही, पकड.
काय ते?
बघ ना.
ఇదే ఇక్కడే దా.
अरे मांस असतं ना त्याला.
मग मला दे, मी घालतो.
मग तेच बोललो ना तुला, घेऊन जा. फुकाट नाही बाबा, मग काय उपयोग नाही त्याचा. काळवीटाची शिंग पण आहे, पाहिजेत काय?
अरे तू बघ खाई गेलो.
हे होय.
काढ.
हट रे.
आधी विचार देतात त्या घराकडे.
बघतलो थांब.
म्हणला बघते.
बघतलो.
आणि तो ह्या तिचो बोचो हा, तो पण दे.
चाल चाल.
लात ह्या शिल्ला लंडा तो कधी पुरी ह्या काय खाळा काय पुरी हे हे काय काय काय
काय बाबा.
ह्या माहिती तुका? ह्या ह्या माहिती तुका?
नाही.
ह्या असताना चक्र
शी.
आणि असं गोल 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 फिरायचं.
दुर्वेशचं काय?
आणि काय आवडती का? काल पाऊस पडलो पाणी राहता.
पाणी काय?
पाऊस पुरा दिस हे दिला तिचा. घसर दिलो, स्टॉप ब्रेक मारले अर्जंट.
आमच्या घोड्याने उडयो मारल्या नाही. बघू जाऊचा तुमका.
भया चला की मग, चला की या.
चला चा तुला का काय येता लगेच.
चला बाय चा.
नाही.
చూడండి, తాత అయితే ఆకుకూరనే చూపించాడు. మనం ఇంట్లో చేసుకునేది ఇదైతే.
जनावर.
ఆకుకూర అయితే వేసేసాం.
टाकळो काय देतलं चार वेळा.
దాలో. ఓకే, ఇప్పటికైతే ఒక సంచి నిండా అయితే కలెక్ట్ చేసాం. ఇంకా దాన్ని కలెక్ట్ చేయాలి బ్రో, చాలా తిరగాల్సి వస్తుంది ఈరోజు. ఇప్పటి వరకు కలెక్ట్ చేసిన స్పీసీస్. బాయ్ గాయ్స్, మళ్ళీ రేపు ఎగ్జిబిషన్లో కలిసి మొత్తం వీడియో అనేది మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. Don't miss it.
Phone लगा इंचो आ रे की नहीं वो लोग.